Hi friends, welcome back to Sssindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏం చేస్తున్నానని చూస్తున్నాను వీడు పక్కన వెళ్ళి. వీళ్ళకి ఎగ్జామ్స్ పెట్టుకొని చదవమంటే చదవట్లేదు అసలు. ఈరోజు వీడియో ఏంటంటే మా చెల్లిది గోధుప్రై, అదే పసుపు దంచడం అనమాట. గోధుప్రై అనేసి అక్కడ అంటారు ఊర్లో, పసుపు దంచడం అనమాట. సో ఆ వీడియో అయితే నాకు పంపించండి, వీడియో తీసే అని చెప్పాను అనమాట. ఫస్ట్ నుండి అన్నీ తీసి పెట్టండి అంటే మా చెల్లి అయితే అసలు ఏం పెట్టలేదు. తర్వాత నేను వీడియో కాల్ చేసిన తర్వాత కొంచెం వీడియో తీసిందనమాట. సో ఆ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను, చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా గోధుప్రాయికి అందరు వచ్చారు కానీ మా అక్క మాత్రం రాలేదు. మా అక్కని నేను చాలా మిస్ అవుతున్నా. అలా అని చెప్పి వీడియో కాల్ చేసా. గోధుప్రాయి మొత్తం కంప్లీట్ అయిపోయింది. అయిన తర్వాత ఇగో ఇలా ఉన్నాం అందరం.
పసుపు దంచడం అన్నీ అయిపోయాయి అనమాట. అయిపోయాక చిన్నకు వీడియో తీసి పెట్టు చిన్న అని చెప్తే కొంచెం వీడియో తీసింది. అందరు వచ్చారు కదా, పళ్ళు కూడా పంచుతారనమాట. సో అన్నీ అయిపోయిన తర్వాత ఈ వీడియో తీసిందనమాట. అన్నీ చేయడం అయిపోయాయండి పూర్తిగా. వీడియో అయితే తీయలేదు అప్పుడు. సో వీడియో మిస్ అయిపోయింది. నేను ఉండుంటే మాత్రం కంపల్సరీ తీస్తుండే, నేను లేను కదా. సో వీడియో అయితే ఇంత కొంచెమే లెంత్ పెడుతున్నా, అందుకనే వాళ్ళు కరెక్ట్గా తీయలేదు, తీయడం కూడా రాలేదనమాట. అమ్మ తీసింది కొంచెం వీడియో. సో దీంట్లో యాడ్ చేసేసి ఈ వీడియో నెక్స్ట్ కార్డ్స్ ప్రింట్ చేసిన వీడియో రెండు కలిపి అయితే యాడ్ చేసి పెడతాను నేను, చూస్తూనే ఉండండి. పసుపు అయితే దంచడం అండి, పసుపు దంచడం అయిపోయింది. నేనైతే మిస్ అయిపోయాను అనమాట. నాకు కూడా చాలా బాధ అనిపించింది, ఉండాల్సింది. కాకపోతే పిల్లల స్కూల్ అని చెప్పేసి ఇంకా నేనైతే వచ్చేసాను అనమాట. వీళ్ళు స్కూల్లో సెలవు లేదు కదా, అది కూడా ఎగ్జామ్స్ టైం అనమాట. అందుకనే ఇంకా ఉండలేదు నేను.
అక్క వీడియో కాల్ చేసింది అమ్మ ఫోన్కి, చూపిస్తాను ఇప్పుడు మీకు.
నువ్వు పర్వాలేదు ఇదే.
ఎన్ని గంటలు చేసావమ్మా బాత్రూమ్? ఎన్ని గంటలు చేసావు? ఎన్ని గంటలు స్నానం చేసావు? దొరికిందా? నేను రూములు దూరిపోవడం.
ఉండమ్మా.
ఉందంటే బ్యాగ్ సర్దాను రెండు అప్పుడు వెళ్ళిపోను.
వెళ్ళిపోయింది.
మీ అమ్మనే మీ చెల్లిని ఉంచినాం.
కడుపు నొప్పి లేచిపోయిందే ట్రైన్లో.
ఇంకా నేను పీరియడ్తోనే వచ్చానమాట. ట్రైన్లో జర్నీ అంటే చాలా కష్టం కదా ఆ టైంలో అంటే. నాకైతే చుక్కలు కనబడ్డాయి, పొట్టలో కూడా ఫుల్ నొప్పి. ఇంకా మా సాత్విక్ కూడా అది ఇది అన్నాడు, కానీ నేనైతే బాత్రూమ్కైనా తీసుకొని వెళ్ళలేదండి, అట్లానే పడుకొని ఉన్నా ట్రైన్లో మాత్రము. అట్లా అనిపించింది, ఫుల్ పెయిన్ వచ్చేస్తుంది అనమాట సెకండ్ డేకి నాకు. ప్రస్తుతానికైతే ఇది మా అమ్మలతోనైతే నేను ఫోన్లో మాట్లాడుతున్నాను, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్.
ఇక్కడ మేడ మీదకి వచ్చేసి ఇంకా రీల్స్ అయితే మా అమ్మతో తీపిచ్చుకుంటుంది అనమాట. నేను ఉండుంటే నాకైతే చుక్కలు చూపిస్తుండే ఫోటోలు రీల్స్ అని.
అమ్మా నెలలో నా పెళ్ళి, ఇంకా నాకు నీతో లేదు లొల్లి.
ఇంకా నెక్స్ట్ డే అనమాట ఇది పసుపు దంచడం అయిపోయిన నెక్స్ట్ డే కార్డ్స్ అయితే ప్రింట్ చేపిద్దామని అయితే చిన్న ఉన్ను మామయ్య అయితే వచ్చారనమాట, మా సిస్టర్ ఉన్ను మామయ్య. సో కార్డ్స్ అయితే ప్రింట్ అయిపోయినాక నెక్స్ట్ డే అమ్మ వాళ్ళు అయితే హైదరాబాద్ అయితే వెళ్ళిపోతారనమాట. హైదరాబాద్ వెళ్ళి వచ్చాక మైసూర్ అయితే వస్తారు. ఎందుకంటే షాపింగ్ అయితే మైసూర్లో చేద్దామని అన్నదనమాట చిన్న. సో మైసూర్ అయితే వస్తారనమాట. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నా కార్డులు వచ్చేసాయండి. వచ్చిన తర్వాత ఇగోండి మడత పెట్టేసి, ఒకళ్ళు మడత పెడుతున్నారు, ఒకళ్ళు పసుపు రాస్తున్నారు ఇద్దరు. ముందైతే ఒకటి దేవుడి దగ్గర పెట్టేసాం.
పెళ్లి పనులు స్టార్ట్ అయిపోయాయి.
ఒక 100 కార్డ్స్ అయితే హైదరాబాద్ తీసుకుని వెళ్తున్నాం, మిగతా అన్ని ఇక్కడ పనిచేస్తాం వచ్చి. పెళ్లి పనులు స్టార్ట్ అయిపోయాయి ఫ్రెండ్స్. గోధుమ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది బయటకు వచ్చేసా. మా అక్క రాలేదని నేను చాలా ఫీల్ అవుతున్నా. వీడియో కాల్ కూడా చేసా. వీడియో కాల్ చేసేటప్పుడు ఇంకొక ఫోన్ లేదు వీడియో తీద్దామంటే, ఒక ఫోనే ఉంది. సో ఇదే ఫోన్తో వీడియో కాల్ చేసి మాట్లాడి పెట్టేసా జస్ట్ ఇప్పుడే. అలా అక్క లేదు కదా, మిస్ అవుతుంది. యూట్యూబ్ ఛానల్ కోసం వీడియో తీసి పెట్టమంటే నేను పంపిస్తున్నా, మీకోసమే పంపిస్తున్నా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.